హలో అండి, welcome to triple R collections. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మన కలెక్షన్ చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మేము పెట్టే న్యూ శారీస్ అన్నీ అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో ఈరోజు ఆమ్, చిన్న లక్కీ కేజ్ గేమ్ అయితే రన్ అవుతుంది. ఎవరైతే మన ఛానల్ని ముగ్గురు చేత సబ్స్క్రైబ్ చేపించి స్క్రీన్ షాట్స్ పెడతారో వాళ్ళల్లో నుంచి లక్కీ విన్నర్ని అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. సో మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీలో ఎవరికన్నా వెంటనే పార్టిసిపేషన్ చేసేయండి. ఈరోజు ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది టైం, ఓకేనా అండి. ఈ శారీ డీటెయిలింగ్ చూద్దాం. ఇది వచ్చి మనకి సాఫ్ట్ బెనారస్లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసి, సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వివింగ్తోనే ఉంటుందండి కంప్లీట్గా. చాలా లైట్ వెయిట్ అండ్ రిచ్ పళ్ళు. కింద బార్డర్ కూడా మీరు చూసుకున్నట్లయితే నక్లీస్ డిజైన్తో చాలా హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. అండ్ కింద ఏదైతే బార్డర్ ఇచ్చారో ఆ బార్డర్ అనేది ఉంటుంది. అంతా కూడా స్ట్రైట్ లైన్స్తో గోల్డ్ సిల్వర్ జరీ కాంబినేషన్తో.